Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మన యూట్యూబ్ ఛానల్ 1K సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయిందండి. ఇదంతా కూడా మీరు సపోర్ట్ చేయడం వల్ల జరిగిందండి. అందరికీ చాలా అంటే చాలా thanks అండి. అయితే ఇవాళ వీడియోలో 6 ఇయర్స్ బేబీకి లెహంగా అలాగే క్రాప్ టాప్ కటింగ్ అండి. చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా ఎవరైతే స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నారో చాలా బాగా అర్థమవుతుందండి. అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే క్రాప్ టాప్కి వచ్చేసి ఫ్రంట్ పోట్లీ బటన్ ఇచ్చాను, అలాగే బోట్ నెక్, ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్కి చిన్న డైమండ్ షేప్లో డ్రాప్ నెక్ అనేది ఇచ్చానండి. అయితే ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో అండి. స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ప్రతిదీ కూడా వివరంగా ఉంటుందండి, ఏది కూడా మిస్ అవ్వకుండా ఒకసారి చూడండి.
అయితే నేను శారీ తీసుకున్నానండి. కస్టమర్ వచ్చేసి శారీ ఇచ్చేసి 6 ఇయర్స్ బేబీకి లెహంగా, క్రాప్ టాప్ ఇంకా అలాగే లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టమన్నారు. అయితే నేను ఫస్ట్ మీకు లెహంగా అలాగే క్రాప్ టాప్ కటింగ్ చూపిస్తానండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి లెహంగా క్రాప్ టాప్కి వాడతాను, అంటే క్రాప్ టాప్కి వాడతానండి. అయితే శారీలోని పళ్ళు ఉంది కదా, ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్కి పైన బాడీ పార్ట్కి వేద్దామని వదిలేసాను. అయితే శారీలోంచి నేను 2 మీటర్స్ క్లాత్ అనేది లెహంగా కోసం కట్ చేశానండి.
6 ఇయర్స్ బేబీయే కాబట్టి 2 మీటర్స్ సరిపోతుందండి లెహంగాకి. అయితే ఈ క్లాత్ నేను ఎలా ఫోల్డ్ చేశానో నేను మీకు పేపర్ మీద చూపిస్తానండి. అయితే ఇదంతా నేను తీసుకున్న పేపర్ అంతా మనం లెహంగా కోసం తీసుకున్న 2 మీటర్స్ క్లాత్ అనుకుందామండి. అయితే ఈ పేపర్ని ఫస్ట్ ఇలా అడ్డంగా ఒక ఫోల్డింగ్ చేయండి. అంటే పేపర్ అంటే మనం క్లాత్ అనుకోవాలన్నమాట, 2 మీటర్స్ క్లాత్ అనుకోవాలి. క్లాత్ని కూడా అలాగే ఫోల్డింగ్ చేయాలి. మరలా ఇంకో ఫోల్డింగ్ చేయండి. అంటే మనం శారీని ఫోల్డ్ చేయడం కోసం ఎలా శారీ మడత పెట్టడం కోసం ఎలా ఫోల్డింగ్ చేస్తామో సేమ్ ఈ లెహంగా కటింగ్ చేయడం కోసం కూడా ఈ విధంగా ఈ పేపర్ అంతా కూడా 2 మీటర్స్ క్లాత్ అనుకుందాము. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేయాలి, అలాగే మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలండి. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా వివరిస్తాను. అయితే ఫస్ట్ నేను హైట్ మార్కింగ్ చేసుకుంటున్నానండి. హైట్ వచ్చేసి నేను కింద నుంచి మార్కింగ్ చేసుకుంటున్నాను. 26 ఇంచెస్ హైట్, నార్మల్గా హైట్ మార్కింగ్ చేసుకుంటున్నానండి నేను. కుచ్చులే కాబట్టి ఈ నేను చెప్పిన ఫోల్డింగ్ అనేది సరిపోతుంది. అంబ్రెల్లా కట్ అయితే మళ్ళీ వేరేగా ఫోల్డ్ చేసుకోవాలి. 26 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫిల్ట్ కోసమని ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నానండి. కింద మనం ఈ బార్డర్ కిందన ఫిల్ట్ వేస్తాము, ఎందుకంటే పిల్లలు ఒకవేళ హైట్ అయినా కూడా ఫిల్ట్ ఇప్పేసుకుంటే సరిపోతుందండి. మీకు నచ్చితే ఫిల్ట్ వేయండి, లేదంటే ఎంత హైట్ అయితే ఉందో అంత హైట్ మార్క్ చేసేసుకోండి. 26 ఇంచెస్ నార్మల్ హైట్, అలాగే ఇంకొక 4 ఇంచెస్ వచ్చేసి ఫిల్ట్ కోసమని మార్క్ చేశానండి.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, మొత్తం హైట్ వచ్చేసి ఇక్కడ నాకు 30 ఇంచెస్ వచ్చింది. అదే 30 ఇంచెస్ని ఇటు చివరి కూడా నేను కొలుచుకుంటూ మార్క్ చేస్తున్నానండి. అంటే అటు ఇటు మనకి క్రాస్లంట పోకుండా మనం ఫస్ట్ ఒకసారి మార్క్ చేసుకున్నాం అనుకోండి, క్రాస్లంట పోకుండా మొత్తం అంతా క్లాత్ అంతా కూడా ఒకేలాగా కట్ అవుతుంది. ఇప్పుడు ఎల్ స్కేల్ హెల్ప్ తోటి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను స్ట్రైట్గానే రెండు మార్కింగ్స్ని కూడాని. మార్క్ చేసిన తర్వాత కట్ చేసేసేయడమే. చూడండి, ఇలా మార్క్ చేసేసిన తర్వాత కట్ చేసేయడమే, అంతే అండి. లెహంగా కటింగ్ అయితే అయిపోయిందండి. చాలా ఈజీ అండి లెహంగా కటింగ్ అనేది. ఇంకా మనకి ఇది కుచ్చులు పెడతాం కాబట్టి చాలా ఈజీగా ఉంది. అదే అంబ్రెల్లా కట్ అనుకుంటే దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది. లెహంగా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదే లెహంగాకి లైనింగ్ కట్ చేయాలి కదా, లైనింగ్ కూడా నేను 2 మీటర్స్ తీసుకుంటున్నానండి. ఇక్కడ దీని హైట్ కూడా చెక్ చేస్తున్నాను. మనం ఎంతైతే తీసుకుంటామో లెహంగా హైట్ అనేది దానికన్నా ఒక 1 ఇంచ్ తగ్గించాలి. అంటే 26 ఇంచెస్ లెహంగా హైట్ తీసుకున్నాను. అందులో 4 ఇంచెస్ ఫిల్ట్కి పోతుంది కాబట్టి అది మైనస్ చేసేయాలండి. 26 inches normal height, 26 inches normal హైట్కి ఒక 1 ఇంచ్ తగ్గించి 25 ఇంచెస్ అనేది నేను మార్క్ చేస్తున్నానండి. ఈ లైనింగ్ కూడా నేను 2 మీటర్స్ కట్ చేసుకున్నాను. అంటే లాంగ్ ఫ్రాక్కి లెహంగాకనే నేను తీసుకున్నాను మొత్తం. ఈ తీసుకున్న దానిలో 2 మీటర్స్ అనేది లైనింగ్ కూడా కట్ చేసుకొని ఇలా లెహంగా ఏ విధంగా ఫోల్డింగ్ చేశానో అదే విధంగా ఫోల్డింగ్ చేసేసి 26 ఇంచెస్ నార్మల్ హైట్ వచ్చింది కదా, దానిలో 1 ఇంచ్ మైనస్ చేసేసి 25. అలాగే కింద ఫోల్డింగ్ చేసి కుట్టడానికి ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి 29కి నేను మార్కింగ్ చేస్తున్నానండి. అంటే లెహంగా లైనింగ్కి ఫినిషింగ్ ఇవ్వాలి కదా, 4 ఇంచెస్ పెట్టడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. ఫిల్ట్ ఇప్పిన తర్వాత మనకి లైనింగ్ కూడా ఇప్పాలి కదండి, అంటే లేదంటే మళ్ళీ లైనింగ్ మరీ పైకి ఉంటుంది. దానికి ఇంకొక 4 ఇంచెస్ ఫోల్డింగ్ అని మొత్తం 29 ఇంచెస్ లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ కటింగ్ కూడా ఇంతేనండి. లైనింగ్ కటింగ్ కూడా అయిపోయింది, అలాగే ఒరిజినల్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు బాడీ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో నేను మీకు చూపిస్తాను. అయితే చూడండి, నేను ఇక్కడ ఎగ్జాక్ట్ హైట్ వచ్చేసి 13 ఇంచెస్, దానికి ఒక 1 ఇంచ్ కలిపి 14 ఇంచెస్కి క్లాత్ నేను చూపిస్తున్నాను కదా, అలా మీరు తీసుకోండి. అంటే డబల్ ఫోల్డింగ్ మీద ఉంది, చూసారా, అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి వచ్చేస్తుందండి మనకి. మీకు అర్థమైంది కదండి నేను ఎలా ఫోల్డింగ్ చేశానో. అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకే కటింగ్లో వచ్చేసేలాగా నేను మీకు ఫస్ట్ క్లాత్ ఒక్క ఫోల్డింగ్ చేసి దాని మళ్ళీ కింద నుంచి పైకి ఫోల్డింగ్ చేసి ఎగ్జాక్ట్ హైట్ కన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్క్ చేశానండి. అయితే షోల్డర్ వచ్చేసి నేను 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. 6 ఇయర్స్ బేబీకి 5 ఇంచెస్ సరిపోతుంది. అలాగే ఆర్మ్ డౌన్ కూడా 5 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా స్ట్రైట్గా అనేది లైన్ డ్రా చేయండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 24 అండి. 24/4 చేస్తే 6 ఇంచెస్ వస్తుంది కదా. ఈ చెస్ట్ లూజ్ ఈ ఆర్మ్ డౌన్ దగ్గర 6 ఇంచెస్కి ఒక మార్కింగు, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి 2 ఇంచెస్. ఇక్కడ కూడా పైనుంచి 5 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేలాగా మార్కింగ్ చేయండి ఇలా. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ తీసేసేయండి. కొలతలేం అవసరం లేదులేండి, చిన్నపిల్లలే కాబట్టి. ఈ విధంగా రౌండ్ తీసేసేయండి చెస్ట్ లూజ్లో కలిపేసి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మిగిలిన 3 ఇంచెస్ నెక్కి వదిలేస్తున్నానండి. నేను ఇక్కడ బోట్ నెక్ కుడుతున్నాను కాబట్టి 3 ఇంచెస్ నెక్ అనేది పెట్టాను. అలాగే డౌన్ కూడా నేను 3 ఇంచెస్ అనేది మార్క్ చేశాను. మీకు ఇంకా కావాలితే నెక్ హైట్ అనేది 2.5 కూడా మార్క్ చేసుకోవచ్చు. అంటే షోల్డర్ ఖర్చు తీసేగా 2.5 వస్తుంది కదా అన్నట్టుగా నేను 3 ఇంచెస్కి మార్క్ చేశానండి. ఇప్పుడు కార్నర్లో ఒక 1 ఇంచ్కి రౌండ్ ఇచ్చేసుకొని ఈ విధంగా నెక్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ హైట్ కూడా మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మార్క్ చేసుకోండి. 14 ఇంచెస్ అనే ఉండదు, ఇంకా హైట్ ఎక్కువ కావాలంటే కూడా మీరు పెంచుకోవచ్చు. ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ కోసం పైన ఎంతైతే మనం చెస్ట్ లూజ్ పెట్టామో అంతే నడుము దగ్గర కూడా మీరు మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ డాట్స్ వేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ డాట్స్ వేయడం ఇష్టం లేకపోతే కనుక మీరు ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని మీరు మార్క్ చేసుకోవచ్చు. అంటే లెహంగా క్రాప్ టాప్కి సెంటర్లో డాట్స్లో వస్తాయి కదండి, లంగా జాకెట్కి అట్లా. ఇప్పుడు షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా ఈ విధంగా క్రాస్ తీయండి. అప్పుడు బోట్ నెక్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ పిల్లలకి front back boat neck finishing అనేది ఉంటుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను ఖర్చు పెంచుకుంటున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఖర్చు ఎక్కువ ఉంటే కొంచెం బెటర్గా ఉంటుందని. ఇప్పుడు మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేయండి. నెక్ వదిలేసేయండి, ఎందుకంటే ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి మనం మార్కింగ్ చేస్తాం. అంటే రెండు దీంట్లోనే మనం బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసేసి ఫ్రంట్ పార్ట్కి మళ్ళీ నెక్ అనేది మనం మార్క్ చేద్దాము. ఓకేనండి. ఇప్పుడు కిందన మనకు ఫోల్డింగ్ ఉంటుంది, ఈ ఫోల్డింగ్ కూడా మీరు ఓపెన్ చేసేసుకోండి.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట. నేను నెక్స్ట్ అనేది వదిలేసాను. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ మనం చూడండి 3 ఇంచెస్కి. ఇప్పుడు ఈ చివరలు వచ్చేసి ఒక 1 ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి ఈ విధంగా క్రాస్ తీయండి. ఇలా తీయడం వల్ల ఏంటంటే క్రాప్ టాప్ ఫినిషింగ్ బాగుంటుందండి, అంటే లుక్ బాగుంటుంది, చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. దీనికనే కాదు, లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇదే విధంగా తీస్తే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, లుక్ బాగుంటుందండి చూడటానికి. ఇప్పుడు ఇందులో ఒక పార్ట్ తీసి మీరు పక్కన పెట్టేసుకోండి. ఇలా చూడండి, షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చుకోండి. మనకి బ్యాక్ పార్ట్ కూడా షోల్డర్ అక్కడికి వస్తుందని చెప్పేసి మనకి అర్థమవుతుంది. అలాగే షోల్డర్ దగ్గర కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఎక్స్ట్రా అనేది కూడా కట్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఇది కట్ చేసుకున్న తర్వాత ఇది నేను ఫ్రంట్కి మార్క్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీస్తున్నానండి ఫ్రంట్లో. ఇది తీయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ముడతల్లాంటి రాకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నెక్ కూడా కట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా నెక్ అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి నేను 2.5కి మార్క్ చేస్తున్నానండి హైట్ వచ్చేసి. ఎందుకంటే కొంచెం డిజైన్లా సింపుల్గా ఉండేలాగా చిన్న స్టార్ నెక్ అనేది పెడుతున్నాను. 2.5 నెక్ హైట్ మార్క్ చేసిన తర్వాత సింపుల్గా డైమండ్ షేప్ నెక్ పెడుతున్నాను. స్టార్ నెక్ కాదండి, డైమండ్ షేప్ ఇట్లా హోల్ పెడుతున్నాను ఈ విధంగా సింపుల్గా. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత కట్ చేసేదండి. చిన్నపిల్లలే కాబట్టి అంత పర్టికులర్గా మెజర్స్ ఏం అవసరం లేదు, చిన్న డ్రాప్ ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఎక్కువ తీయొద్దండి. ఇలా ఈ విధంగా, అంటే నేను వెనకాల థ్రెడ్స్ పెట్టేస్తున్నాను కాబట్టి నేను ఇట్లా పైకి అనేది మార్కింగ్ చేసి ఎంతైతే పైన క్రాస్ వస్తుందో అంతే క్రాస్ అనేది నేను కింద కూడా మార్క్ చేసేసాను. ఒకవేళ హుక్ పెట్టుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి దించి మీరు మార్క్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను సెంటర్కి కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి మనకి హుక్స్ అవన్నీ వస్తాయి కదా, హుక్ బెల్ట్ అంటే జాయిన్ చేస్తాం కాబట్టి అందుకని. అలాగే హుక్ బెల్ట్ కట్ చేయడం కోసం 1.5 ఇంచ్లో స్ట్రైట్ పీస్ అండి, ఒక పీస్ కట్ చేయాలి. అలాగే 3 ఇంచెస్ వెడల్పులో స్ట్రైట్ పీస్ అండి, ఒక పీస్ కట్ చేయాలి, ఎందుకంటే హుక్స్లకి తాళ్ళకి కావాలి కాబట్టి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ ఎంతైతే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ పెంచితే సరిపోతుందండి, హుక్స్ కాజల్కి సరిపోతుంది అది. ఇప్పుడు మెయిన్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. మెయిన్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
నార్మల్ ప్లెయిన్ క్లాత్ అయితే అండి అలా అయినా మనం లైనింగ్ ప్లేస్ చేసి కట్ చేయొచ్చు. ఇది చూడండి డిజైన్ ఎలా వచ్చిందో, డిజైన్ బట్టి మనం కట్ చేయాలి, లేదంటే రాంగ్ అయిపోతుంది. చూడండి డిజైన్ అనేది ఇట్లా మనకి పైకి వచ్చేలా సెట్ చేసుకోవాలి. అంటే డిజైన్ ఎలా ఉంది, అది ఫ్లవర్సా లేదంటే లీవ్సా ఎలా వచ్చిందో చూసుకొని దాన్ని బట్టి మనం కట్ చేయాలండి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ అనేది ఇలా కింద బార్డర్ వచ్చింది కదా, బార్డర్ కన్నా పైన నేను సెట్ చేసి కట్ చేస్తున్నానండి. ఈ బార్డర్ కూడా ఎటు కాకుండా వచ్చింది, అంటే కొంచెం కింద సైడ్ వేద్దామైనా అన్నా కూడా ఒకటే పార్ట్కి సరిపోతుందండి, రెండు పార్ట్కి సరిపోవట్లేదు. ఇంక అందుకని ఇంక నేను బార్డర్ని వదిలేసాను. అది కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి అంత లుక్ ఉండదు మళ్ళీ ఫ్రంట్ బాటమ్ పార్ట్కి బాడీ పార్ట్కి వేసామంటేనే. ఇలా ఫస్ట్ ఇలా కట్ చేసుకున్నాక ఈ బ్యాక్ పార్ట్ ఎలాగో మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఒరిజినల్ క్లాత్ని కూడా మనం కట్ చేయాలండి సెంటర్కి. ఇప్పుడు క్లాత్ని చూసుకొని మరలా ఫ్రంట్ పార్ట్ అనేది ప్లేస్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలండి. అయితే కస్టమర్ వచ్చేసి మనకి ఫ్రంట్ పోట్లీ బటన్ అనేది స్టిచ్ చేయమన్నారు. అయితే నేను అది మీకు అంతా స్టిచ్చింగ్లో చెప్తాను. ప్రస్తుతానికైతే ఒకవేళ మీరు ఇలా కట్ చేసుకుంటే కనుక క్లోజ్ అనేది మన వైపు ఉండేలా సెట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా డిజైన్ ఎలా వస్తుందో చూసుకొని నీట్గా మీరు ఒరిజినల్ క్లాత్ అనేది సెట్ చేసుకొని కట్ చేయండి. ఫ్రంట్ పోట్లీ బటన్ వచ్చినప్పుడు ఫ్రంట్ కూడా ఓపెన్ అవుతుంది, అయితే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకని మనం కుట్టిన తర్వాత కూడా మనం కట్ చేసుకున్న తర్వాత కూడా మనం పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేసి క్రాప్ టాప్ని కుట్టొచ్చు, ప్రాబ్లం ఏం కాదు. ఫస్ట్ అయితే మీరు క్లోజ్ ఎలా ఉందో అలాగా మీరు సెట్ చేసుకొని కట్ చేయండి. ఇలానే కాదు, మీరు ఏ పీస్ తీసుకున్నా కూడా ఫ్రంట్ పోట్లీ బటన్ స్టిచ్ చేయాలంటే ఫ్రంట్ కూడా ఓపెన్ అవుతుందండి. అందుకని మామూలుగా అయితే అవగాహన ఉంటే కనుక ఓపెన్లో కట్ చేసేసుకోవచ్చు ఫ్రంట్ ఓపెన్ కూడా. కొత్తగా నేర్చుకునేవారైతే ఫ్రంట్ క్లోజ్ ఉండేలా చూసుకుని right side right side, wrong side wrong side ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే క్లాత్ మనకి కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అనేది అవ్వమన్నమాట. అంటే క్లాత్ మళ్ళీ మనకి డిఫరెంట్ వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా కటింగ్ చేసుకునేటప్పుడే మనం అవన్నీ చూసుకోవాలి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ఫ్రిల్స్ హ్యాండ్స్ అనేది పెట్టమన్నారు కస్టమర్ వచ్చేసి. అందుకని క్లాత్ని ఎలా మెజర్ చేశానంటే మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ ఎంత ఉంటుందో దానికన్నా ఒక మూడింతలు ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా చూసుకోండి. ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టమన్నారు, చిన్న చిన్న ఫ్రిల్స్లో హ్యాండ్స్ అనేవి కుట్టమన్నారండి కస్టమర్ వచ్చేసి. అంటే మనకు పంపించిన పిక్లో అలాగే ఉంది కాబట్టి మనం అలాగే కటింగ్ చేసేద్దాం. మనం తీసుకున్న క్లాత్కి ఒక మనం తీసుకున్న ఆర్మ్ లూజ్కి ఒక మూడింతలు ఎక్స్ట్రా ఉండేలా మీరు క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఫ్రిల్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. అంత క్లాత్ లేకపోతే ఒక 2 ఇంతలన్నా ఉండేలా చూడాలండి. అప్పుడు కొంచెం దూరం దూరంగా మనం పెట్టేసుకోవచ్చు ఫ్రిల్స్ అనేవి. అయితే ఇది నేను ఎలా కుడతానో మీకు స్టిచ్చింగ్లో చూపిస్తానండి. హ్యాండ్స్ అనేవి ఎలా కుడతానో. దీనికి మళ్ళీ నేను మిడిల్కి కట్ చేసేస్తాను. ఓకే అండి, కటింగ్ అయితే అయిపోయింది. అయితే లైనింగ్ కన్నా ఒరిజినల్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేయండి, సరిపోతుంది. అంతే అండి, కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే మన స్టిచ్చింగ్ ఛానల్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయిందండి. అదంతా కూడా మీ వల్లే సాధ్యమైందండి. చాలా thanks అండి. అలాగే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోని కూడానండి చూస్తూ, ఆ వీడియోకి చూస్తూ మీరు లైక్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా ముందు ముందు అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి వీడియోస్ అయితే నేను టైలరింగ్ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తానండి. Thanks for watching this video. Bye.